వందనాలండి. ఈరోజు March మూడు రూతుని గురించి ఇక కొన్ని విషయాలు చేసుకో చూసుకొని ముగించుకుందాం. రూతు నాలుగు పదమూడు. కాబట్టి బోయజు రూతును పెళ్లి చేసుకొని ఆమె యొద్దకు పోయినప్పుడు యెహోవా ఆమె గర్భవతి అగునట్లు అనుగ్రహించెను కనుక ఆమె కుమారుని కనెను. ఈ భాగంలో రూతు తన జీవిత ఫలం కోసుకొనుట చూడగలం. రూతు జీవితంలో చివరి భాగం ఇక్కడ గ్రంథస్థం చేయబడి ఉంది. ఒక అన్యురాలు తన దేవుళ్ళను విడిచిపెట్టి నిజదేవుణ్ణి వెంబడించటం వల్ల తనకు కలిగిన ఆశీర్వాదాలు రూతు జీవితంలో కనపడతాయి. అత్త చెప్పిన మాటల ద్వారా విశ్వాసం పెంచుకున్న రూతు దేవుని సార్వభౌమత్వము తన జీవితంలో అనుభవించుట చూడగలం. నయోమి యొక్క భర్త ఎలిమెలెక్ యొక్క భూభాగమును విడిచిపె విడిపించుటకై సమీప బంధువు సిద్ధంగా ఉన్నాడో లేదో నిర్ణయించుట కొరకై ఊరి పెద్దలతో బోయజ్ మాట్లాడాడు. రూతు నాలుగు ఒకటి నుంచి నాలుగు వరకు ఈ సంగతి చూస్తాం. దగ్గర బంధువు మొదట్లో ఒప్పుకున్నాడు, కానీ భూమితో పాటు రూతును పెళ్లాడి ఒక కుమారుణ్ణి కని ఆ భూభాగం అతని స్వాస్థ్యంగా ఇవ్వాలని చెప్పినప్పుడు అతను ఒప్పుకోలేదు. నేను దాన్ని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపించుట లేదు కనుక నువ్వే నాకు ప్రతిగా బంధువుని ధర్మం జరిగించమని చెప్పాడు. ఇది బోయజుకు సంతోషం కలిగించింది. రూతు ద్వారా కుమారుడు పుడితే తన ఆస్తిలో కొంచెం ఇవ్వాల్సి వస్తుందని భయపడ్డాడేమో ఆ మొదటి బంధువు. ఏదేమైనా బోయజుకు రూతును వివాహమాటకు మార్గము తెరవబడింది. ఈ నిర్ణయం స్థిరపరచుటకై ఆనాటి ఆచారం ప్రకారము సమీప బంధువు తన చెప్పు తీసి బోయజుకిచ్చాడు. అందరి ఎదుట ఇది సాక్ష్యంగా ఉంటుంది. ఇది నాలుగవ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది, ఏడు నుంచి పది వరకు. సమీప బంధువు తన హక్కును కోల్పోయాడు. కొన్నాళ్ళ తర్వాత దేవుడు బోయజు రూతులకు ఒక కుమారునిచ్చాడు. వాడికి ఓబేద్ అని పేరు పెట్టారు. ఓబేదుకు దావీదు తండ్రి అయిన యెషై పుట్టాడు. ఈ విధంగా మోయాబీయురాలైన రూతు రాజైన దావీదుకు ముత్తవ్వ కాగా ఆమె యేసుక్రీస్తు వంశావళిలోకి చేర్ప చేర్చబడింది అని మత్తయి సువార్తలో గ్రంథస్థం చేయబడిన వంశావళిలో మనం చూడగలం. బైబిల్లో ప్రత్యక్షపరచబడిన దేవుని కృప అంతటిలో ఇది చాలా అద్భుతకరమైన ఉదాహరణ. రూతు కథలో నయోమి ఒక మంచి సువార్థికురాలుగా మాదిరిగా నిలిచింది. రూతును విశ్వాసంలోకి నడిపించుటకి ఏమీ బలవంతం చేయలేదు. వాక్యం చెప్పడం కానీ అవన్నీ మనం చూడం. తన జీవితం ద్వారా వాక్యాన్ని చూపించింది. రూతును ప్రేమించి తన జీవితం మాదిరిగా తీసుకొని అనుసరించవచ్చని రూతుకు ఒక భావన కలిగేటట్టుగా నయోమి చేసింది. నయోమి జీవితంలో చూసిన సమాధానము, శీలము, ప్రేమతో కూడిన కనికరము తనకు కూడా కావాలి అనిపించింది రూతుకు. ఒక ఆకలితో దరిద్రంలో మగ్గుతున్న విధవరాల్ని ఉపయోగించుకొని ఒక అన్యురాల్ని తన మార్గంలోకి దేవుడు తెచ్చుకొని ఆమెను యేసయ్య పితరుల జాబితాలో చేర్చాడు. ఎంత అద్భుతం చూడండి.
రూతు జీవితం ద్వారా నేర్చుకున్న గొప్ప పాఠం ఏమంటే, మన మంచితనము, క్యారెక్టర్, శీలము అని తెలుగులో అంటారు, కానీ క్యారెక్టర్ అనేది మనకు సులభంగా అర్థమవుతుంది. శీలం తప్పక గుర్తించబడతాయి. మంచి వ్యక్తులు దైవభక్తి గల స్త్రీలను కోరుకుంటారు, కానీ అందగత్తెలను కారు. అది మనం రియలైజ్ అవ్వాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా స్తోత్రం ప్రభా. రూతు జీవితం ద్వారా మేము అనేక విషయాలు నేర్చుకున్నాం తండ్రి. మీకు నమ్మకస్తులుగా ఉంటే, మిమ్మల్ని హత్తుకొని జీవిస్తే ఎంత అద్భుతంగా ఆశీర్వదిస్తారో తెలుసుకున్నాం తండ్రి. మీరే మమ్మల్ని మాలో ఉన్న తప్పులను సరిచేసి మిమ్మల్ని హత్తుకునేట్టుగా చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.